హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. మన శ్రీరామ్ ఫైనాన్స్లో ఈరోజు ఆక్షన్ అనేది జరుగుతుంది. అయితే టైం వచ్చి 10 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. తర్వాత ఈవినింగ్ 5 గంటల వరకు కొనసాగుతుంది. ఎవరైనా జర ఆసక్తి గలవారు ఈ దీంట్లో ఉన్న వెహికల్స్ ఉన్నాయి. తర్వాత ఇంకా అదర్ వెహికల్ కూడా ఉన్నాయి. అంటే వీడియో లాగ్ అవుతుంది అనేసి నేనే పెట్టలేదు. చూడండి, ప్రతిదీ కూడా మోడల్ బళ్ళు అనమాట. అన్నీ కూడా మోడల్ బళ్ళే. తర్వాత ఆక్షన్ కూడా మనకు అందుబాటులోనే ఉంటుంది. తర్వాత సింగిల్ సింగిల్గానే ఆక్షన్ అనేది జరుగుతుంది అనమాట. అంటే ఆక్షన్ అంటే ఒకేసారి 4-5 వెహికల్ పెట్టి పాడతారు, మనకి అవుదామా అన్న ఫీలింగ్ ఏం లేదు. సింగిల్ సింగిల్ అనేది ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. అందుకే 10 గంటల నుంచి ఈవినింగ్ 5 గంటల వరకు కొనసాగుతుంది అనమాట. ఎవరైనా సరే ఆసక్తి గలవారు PAN card, Aadhaar card, ID proof కింద పట్టుకెళ్ళాలి. అలాగే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి మాత్రం డౌన్ పేమెంట్ అంటే పేమెంట్ అనేది కట్టాలి. అలాగే తర్వాత మీకు నచ్చిన వెహికల్ పాడుకుంటే అక్కడ క్యాష్ అనేది కట్టి తర్వాత మీరు వెహికల్ అనేది తెచ్చుకోవచ్చు. లేదు అనుకుంటే ఫైనాన్స్ కూడా అందుబాటులో అక్కడ శ్రీరాములే మీకు అందుబాటులో ఉంటారు. అక్కడ అన్ని వివరాలు కూడా చెప్పడం జరుగుతుంది అనమాట. చూడండి, బళ్ళు అయితే సూపర్ కండిషను. కండిషన్ పరంగా అయితే ఎక్కడ రాజీ పడవసరం లేదు. తర్వాత రన్నింగ్ కూడా చూడవసరం లేదు. అన్నీ చూసిన తర్వాత మీకు వెహికల్ అనేది అప్పచెప్తారు. తర్వాత ఒకటి అక్కడ ట్రయల్ కూడా వేసుకోవచ్చు, చూసుకోవచ్చు, చెక్ చేసుకోవచ్చు. అన్నీ కూడా చేసుకొని మన ఆక్షన్ పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. ఏమన్నా వాంటింగ్ గట్రా ఉంటే మాత్రం కంపల్సరీ చెప్తారు. అక్కడ వాళ్ళు ఉంటారు, వారు కూడా మీకు అందుబాటులోనే ఉంటారు. వారు మీకు సలహాలు అనేది ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. అలాగే ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేయండి. అలాగే దీన్ని ఎంతగా ఆదరించినందుకు అందరికీ కూడా thank you. చాలామంది రీచ్ అవుతున్నారు, చాలామంది కొనుక్కుంటున్నారు అనమాట. ఇలాగే అందరూ ఉండాలని ఆశిస్తూ మీ YouTuber. Thank you so much. Bye.